ఆ ఊరికి వెళ్లి పాఠాలు చెప్పాలంటే ఉధృతంగా ప్రవహించే వాగు దాటాల్సిందే. వైద్య సేవలకైనా ఇతరత్ర అవసరాలకైనా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఏరు దాటక తప్పదు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని మారుమూల గ్రామాలైన వడిగొంది, చెల్కగూడ గ్రామాల దయనీయ పరిస్థితి ఇది. వడిగొంది, చెల్కగూడ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులు వాగు ఉధృతి కారణంగా పాఠశాలలోనే బస చేయాల్సి వచ్చింది. గ్రామస్తులు వారికి కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేశారు. అయితే ఏటా వర్షాకాలంలో తమకి ఏరు దాటే కష్టాలు తప్పడం లేదంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామాలకు రవాణా సదుపాయం లేదని అధికారులు స్పందించి వాగుపై వంతెన ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తున్నది. ఉపాధ్యాయులు కూడా చాలా బాధపడుతున్నారు ఇక్కడ. అంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని విధులు డ్యూటీ చేయడం జరుగుతుంది. అంటే మాకే ఇట్లా ఉంటే మరి గ్రామ ప్రజల యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుంది? చాలా సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ కోసం చాలా అంటే ఆఫీసులలో తిరగడం జరుగుతుంది, అధికారులకు చెప్పడం జరుగుతుంది, కానీ ఏ అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. అంటే సాయంత్రం మేము స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వాగు పెరగడంతో చాలాసేపు సాయంత్రం వరకు అక్కడే తగ్గుతుందేమో, తగ్గుముఖం పడితే దాటొచ్చని మేము అనుకున్నాం. కానీ చాలా వరకు చూసి మేము అక్కడే తిరిగి రావడం జరిగింది.
ఇప్పుడు కాదు, ఒక 2003 నుంచి ఈ విషయంలో మేము ప్రతి ఒక్క ఆఫీసర్ తోటి కూడా కష్టపడుతున్నాం.
ఎక్కడ వర్షం పడ్డా కానీ ఈ వాగులోనే వాటర్ అన్ని వచ్చి ఆగుతాయి. స్కూల్కి వచ్చేటప్పుడు కానీ, స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు కానీ, తిరిగి వెళ్ళేటప్పుడు కానీ చాలా కష్టమైంది. దాటించడానికి కానీ, లేదా అక్కడ నుండి ఇటు స్కూల్కి తీసుకురావడానికి కానీ ఎవరి మీద ఒకరిపైన ఆధారపడాల్సి వస్తుంది, ఊరి వాళ్ళపైన కానీ.
మాకు కోట తరని తేగిరే మాకు వెళ్ళి దాసేమంత పేరే తరని తేగిరే కుడేమనంత మాకు.